హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ ఈరోజైతే మన వీడియో వచ్చేసి నేను నా మార్నింగ్ టు ఈవినింగ్, ఈవినింగ్ అంటే ఓన్లీ 3 o'clock వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అండ్ అలానే ఇది వచ్చేసి మార్నింగ్ 9 o'clock అండి. సో మా కోసం అయితే మా హిమాన్షిని అంటే కన్నయ్యని పంపించేశాను స్కూల్కి. ఆ తర్వాత మా హౌస్ అంటే హాల్ అండ్ కిచెన్ ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలానే నేను వెళ్ళి ఏ టైంకి తీసుకొస్తాననేది కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. అలానే ఇక్కడ వచ్చేసి మా కన్నయ్య అయితే వెళ్ళిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. సో ఇవి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే మా కోసం కుకింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మా కన్నయ్య కోసం అయితే నేను ఈరోజు స్నాక్స్ వచ్చేసి మకానా పెట్టేశాను. అండ్ ఆ తర్వాత లంచ్కి వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చేశాను అనమాట. తన వరకే సింపుల్గా అయ్యేలా చూసుకుంటాను, ఎర్లీ మార్నింగ్ ఎక్కువ ప్రెషర్ తీసుకోకుండా. సో తనైతే తనకి ఇంకా 4 ఇయర్సేనండి. తనకి 4 ఇయర్స్ అయినా తన వరకు తను కొంతవరకు చేసుకోగలడు, రిమైనింగ్ మొత్తం నేనే చూసుకోవాలి కదా. అండ్ అలానే నాతో పాటు అయితే మా హనీ కూడా లెగుస్తుంది. సో తనైతే నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. నేను ఒక దగ్గర పెడితే తను ఒక దగ్గరకు వచ్చేసి తీయడం అట్లా చేస్తూ ఉంటుంది. ఎనీవే ఇట్లా కిడ్స్ ఉన్నప్పుడైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్ ఏ టైం కోపం కూడా వస్తుంది, టైం అయిపోతుందని చెప్పేసి. అండ్ ఏదైనా మన మంచి కోసమే కదండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఫ్రూట్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మనకి ఏమంటారు అసలు ఊరిలో మనం తినము, మన కళ్ళ ముందు కనిపిస్తున్నా కానీ ఏదైతే మనకి చాలా దూరంగా ఉంటుందో అదే కావాలి అనిపిస్తుంది కదా. సో అలానే ఫ్రూట్ కూడా అనమాట. 7 రూపీస్ పెట్టి అయితే తీసుకొచ్చారనమాట మా కన్నయ్య జామకాయలు అని చెప్పేసి అంటుంటే. అండ్ ఇదైతే చాలా టేస్టీ ఏమీ లేదండి, కాకపోతే మనం చూడడానికి అట్రాక్టివ్గా అనిపించింది అంతేను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి నేను వంట చేయడానికైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట, బెండకాయ ఫ్రై చేయాలని. సో అందుకని ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళాను. నా కుకింగ్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, అలానే నా వర్క్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అప్పుడే నాకు 11:30 అవుతుంది టైం వచ్చేసి. అండ్ ఫస్ట్ అయితే నేను నా కన్నయ్య వెళ్ళిపోగానే బట్టలు అయితే వేసేస్తాను అనమాట వాషింగ్ మిషన్లో. ఆ తర్వాత స్లోగా హనీ పాపను చూసుకొని ఆ తర్వాత అయితే నేను కుకింగ్ స్టార్ట్ చేస్తాను. ఎర్లీ మార్నింగే నేను హనీకి అండ్ వాళ్ళ అన్నకి ఇద్దరికి కలిపేసి అయితే చేసేస్తూ ఉంటాను, టిఫిన్ కావచ్చు, రైస్ అయినా ఏమైనా. అండ్ ఆ తర్వాత నేను వచ్చేసి ఇంకా మాకు సంబంధించిన చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, సో అట్లాంటివి చేస్తూ ఉంటాను అనమాట, వాషింగ్ కానీ క్లీనింగ్ కానీ అట్లా. ఇంతవరకు మా హనీ పాప అయితే ఇంకా బొజ్జుని లేవలేదండి. జస్ట్ నేను వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో హాల్లో చేయడము, అప్పుడే లేచింది, లేచి ఇక వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఈ రోజుకైతే నాకు హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ ఉన్నారు. సో నేనైతే హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాను. తను ఉన్నారు కాబట్టి నాకు 11:30 అవుతుంది ఇవన్నీ క్లీన్ చేసేవరకు. లేదు అంటే నాకు 8 o'clock అవుతుంది. అండ్ ఆ వర్క్ మొత్తం కంప్లీట్ అవ్వగానే మళ్ళీ పరుగులతో వెళ్ళాలన్నమాట మా హిమాన్షుని స్కూల్ నుంచి తీసుకురావడానికి. నేను 2:45కి అయితే వెళ్ళిపోతాను. సో పైనుంచి అయితే తీసుకొచ్చేస్తారు స్కూల్లో మేడం వాళ్ళు. తనైతే నా కోసం ముఖం ఇలా పెట్టేసి వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. అండ్ అంతకుముందే నేనైతే కొంచెం ప్రిపరేషన్లో ఉంటాను అనమాట. ఎర్లీగా వెళ్ళాలి, తను ఫీల్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి. అండ్ ఫైనల్గా అయితే నా కుకింగ్ కూడా అయిపోయిందండి. చూసేసారు కదా, ఈరోజైతే మాది బెండకాయ ఫ్రై అనమాట. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ప్రతి ఒక్కరు చూడండి. చూడకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే లైక్ కూడా ఇవ్వండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వీడియోస్ అనేది వెంట వెంటనే పోస్ట్ చేద్దాము లేదంటే డైలీ చేద్దాము అనుకుంటాను, ప్లాన్ చేసుకుంటాను. బట్ నాకేంటంటే నాకు నేనే వీడియోస్ తీసుకోవాలి. తర్వాత తను ఆఫీస్కి వెళ్తారు, హిమాన్షు అంటే మా కన్నయ్య స్కూల్కి వెళ్తాడు. తర్వాత చిన్న బేబీ ఉంది కదా, అన్ని వర్క్స్ నేనే చేసుకోవాలి. చేయనప్పుడు అంటే I mean చేయలేకపోతేనేమో డిలే చేస్తూ ఉండాలి కదా. చూసారు కదా, నాకు హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ ఉన్నా మా హనీని పట్టుకోవడానికి నాకు 2:30 అయిపోయిందనమాట. అప్పుడు కూడా హడావిడిగా జడ వేసుకుంటూ ఉన్నాను. సో స్పీడ్ స్పీడ్గా వేసుకొని నేను మళ్ళీ ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళాలన్నమాట నడుచుకుంటూ. సో మళ్ళీ ఆ టైంలోనే మళ్ళీ హనీ ఏడుస్తున్నా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకనో సెకండ్ పుట్టిన వాళ్ళు బాగా విసిగిస్తూ ఉంటారండి. మా హనీ ఫస్ట్ అనమాట. నైట్ టైం ఏమో నిద్రపోదు, డే టైం ఏమో ఆడుకోదు, రెండు తనలోనే ఉంటాయి. ఏంటో ఏమో తర్వాత ఏం చేస్తా కానీ ఇంకా 1 ఇయరే కదా, సో అందుకనో ఏమో కానీ అలానే నేనైతే ఇంకా స్కూల్కి వెళ్ళి మా కన్నయ్యని అనేది తీసుకొచ్చేసాను అనమాట. ఇక ఇద్దరు అయితే మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ అన్నయ్య వస్తే చాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అండ్ అలానే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇంతే. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.